Telangana Assembly కొనసాగుతోంది. అయితే బీఆర్ఎస్ పై సీఎం రేవంత్ రెడ్డి మండిపడ్డారు. నలభై ఐదు శాతం అంచనాలు పెంచి విద్యుత్ సంస్థల్ని నష్టాల్లో ముంచారన్నారు. యాదాద్రి పవర్ ప్లాంట్ ఒప్పందం ఇరవై ఐదు వేల కోట్లకే జరిగిందన్నారు. ఆ తర్వాత అంచనాల్ని నలభై వేల కోట్లకు పెంచారని, పవర్ ప్లాంట్ల పేరిట దోపిడీ జరిగిందని అంటున్నారు సీఎం రేవంత్ రెడ్డి. భద్రాద్రి, యాదాద్రి పవర్ ప్లాంట్లలో అవినీతి తేల్చేందుకే విద్యుత్పై కమిషన్ వేశామన్నారు సీఎం రేవంత్.
అదేవిధంగా అధ్యక్ష, Y T P S Yadadri thermal power project కూడా వీళ్ళు బిహెచ్ఎల్తోని ఒప్పందం చేసినప్పుడు ఇరవై ఐదు వేల తొంభై తొమ్మిది కోట్ల రూపాయలకు అంచనాలకు ఒప్పందం చేసిండ్రు అధ్యక్ష. ఎప్పుడు చేసిండ్రు వీళ్ళు ఒప్పందము? ఒకటి ఆరు రెండు వేల పదిహేను అధ్యక్ష. ఇది రెండు వేల ఇరవై ఒకటి లోపల కంప్లీట్ చేస్తామని ఒప్పందం చేసిండ్రు అధ్యక్ష. ఇవాళ ఎంత అధ్యక్ష? రెండు వేల ఇరవై నాలుగు. ఇప్పుడు కూడా పూర్తి కాలేదు, ఇంకా రెండేళ్ళు మినిమం పడుతుంది అధ్యక్ష. ఆ రోజు ఏం చెప్పిండ్రు? నలభై ఐదు రోజులు టెండర్ పిలిస్తే సమయం వృధా అవుతుంది, ఈ నలభై ఐదు రోజులను కూడా మేము వృధా చేయదలుచుకోలేదు, అందుకే బిహెచ్ఎల్కు మేము అప్పచెప్తున్నాం, తద్వారా మేము తొందరగా విద్యుత్ ఇస్తామని కారణం చెప్పిండ్రు. ఇవాళ రెండు వేల పదిహేనులో ఎల్ఓఐ ఇస్తే రెండు వేల ఇరవై నాలుగు దాదాపుగా తొమ్మిది సంవత్సరాలు పూర్తయింది, ఇంకా రెండు సంవత్సరాలు పట్టే అవకాశం ఉంది అధ్యక్ష. ఈరోజు యాదాద్రి పవర్ ప్రాజెక్టు పది పదకొండు సంవత్సరాలు పూర్తి చేయకపోవడం వల్ల ఇరవై ఐదు వేల కోట్లతో జరిగిన ఒప్పందం ఇవాళకి ముప్పై నాలుగు వేల కోట్ల ఐదు ముప్పై నాలుగు వేల ఐదు వందల నలభై రెండు కోట్లకు పెరిగింది అధ్యక్ష. ఇంకా పూర్తి కాలేదు కాబట్టి ఇది ఇంకా ఒక ఐదారు వేల కోట్లు పెరిగి నలభై వేల కోట్ల రూపాయలకు చేరుకునే అవకాశం ఉంది అధ్యక్ష. ఒప్పందం జరిగింది ఇరవై ఐదు వేల కోట్లకైతే పూర్తి చేయడానికి వచ్చే వరకల్లా నలభై వేల కోట్లకు పెరిగి పదిహేను వేల కోట్ల రూపాయల అంచనాలు పెంచి దోసుకున్నారు అధ్యక్ష.